Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. మరి గతంలో ఇస్తున్నటువంటి పింఛన్లనే ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 2016 రూపాయల పింఛన్ను యథావిధిగా పంపిణీ చేస్తూ ఉన్నారు. అలాగే నాలాంటి వికలాంగులందరికీ కూడా 4016 రూపాయల పింఛన్ను తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్ల విషయానికి సంబంధించి జూన్ నెలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీని ప్రారంభించింది. మరి 29వ తారీఖు నుంచినే పింఛన్ల పంపిణీ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చి దాని ప్రకారమే ఇక్కడ పింఛన్ల పంపిణీలో కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి పింఛన్ల పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఏదైతే ప్రకటన చేసిందో ఈ కొత్త విధానంలో పింఛన్ల పంపిణీ ఉంటుందని కూడా ఆదేశాలు ఇచ్చి, అదేవిధంగా మనకి ఇక్కడ ముందుగా పోస్టల్ అకౌంట్లు కలిగి ఉన్న పోస్టల్ సిబ్బంది ద్వారా ఈ పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పింఛన్లకు సంబంధించిన అప్డేట్తో పాటు మనకు కొత్త పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్కి సంబంధించిన వివరాలు కూడా మనం తెలుసుకుందాం. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం పైన చాలామంది పింఛన్దారులు మనకు ఇబ్బందిగా పడుతూ ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం పైన అనేక ఒత్తిడులు ఉన్నా కానీ ప్రభుత్వం పింఛన్ల విషయంలో మటుకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎటువంటి నిర్ణయము కూడా తీసుకోలేకపోతున్నారు. మరి తాజాగా సర్పంచ్ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో చాలామంది ప్రజాప్రతినిధులు మనకు బహిరంగంగానే ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఖచ్చితంగా ఈ యొక్క ఆసరా పింఛన్ల పైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మనకు పలువురు కోరుతున్నటువంటి నేపథ్యంలో మరి ఆసరా పింఛన్ల పైన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, మరి ఆసరా పింఛన్లు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇయ్యరు, ఈ ఆసరా పింఛన్లను పెంచుతున్నారా లేదా, అలాగే కొత్త పింఛన్లకు అవకాశం ఉంటుందా ఉండదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా ఈ ఆసరా పింఛన్ల పైన వచ్చినటువంటి తాజా అప్డేట్ను మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఒకవేళ అవకాశం ఇస్తే ఎప్పటి నుంచి ఈ ఆసరా పింఛన్ల పెంపుతో పాటుగా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఛాన్స్ ఉందనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు 1 లేదా 2 నిమిషాలు మాత్రమే చూస్తే ఎటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోలేకపోతారు. కాబట్టి మీరు తప్పకుండా ఈ సమాచారాన్ని చూడాలి అంటే లాస్ట్ వరకు వీడియోను చూసేయండి. అలాగే వీడియోను మీరు తప్పకుండా లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మరి లైక్ చేయడానికి కూడా మనసు రావట్లేదు మన వాళ్ళకు. తప్పకుండా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తుంది కదా, వెంటనే దానిపైన లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే మీకు పక్కన గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా చేసి మీరు మరింత సమాచారాన్ని వీడియో రూపంలో మీ MPH news channel ద్వారా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఈ జూన్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని నిన్నటి నుంచే ప్రారంభిస్తామని చెప్పి మనకు ఈ పింఛన్ల పంపిణీని ప్రారంభించడం జరిగింది. మరి ఆసరా పింఛన్లను గతంలో మాదిరి కాకుండా ఇక్కడ వేలిముద్ర రాకపోతే ముఖ కవలికల ద్వారా, ముఖ కవలికలు రాకపోతే మనకు గతంలో ఇచ్చినటువంటి పాత విధానం ద్వారానే ఈ పింఛన్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. చాలామంది వృద్ధులకు ఈ యొక్క వేలిముద్రలు రాక పింఛను తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఒకవేళ రాకపోయినా కూడా, వేలిముద్రలు రాకపోయినా కూడా ఇస్తారు పింఛన్ అనేది, కానీ లేట్ అవుతుంది. మరి అందరికీ ఇచ్చేసిన తర్వాత చివరిలో వారికి పంపిణీ చేస్తారు పంచాయతీ సెక్రటరీలు. వారి వేలిముద్ర అనేది వేసి వారు ఇవ్వాలి. మరి అప్పటి వరకు కూడా మనకి ఇక్కడ పింఛన్దారులు, వృద్ధులు వాళ్ళకు ఇబ్బంది పడుతున్నారు, మందులు కొనుక్కోవడానికి వారి ఖర్చులకు ఇబ్బంది పడుతూ ఉంటే ఇక్కడ ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఇలాంటి వేలిముద్రలు రానటువంటి వృద్ధులు కానీ మిగిలిన ఎవరైనా కానీ ఈ వేలిముద్రలు రాని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ ముఖాన్ని ఫోటో తీసుకుని వారికి పింఛను పంపిణీ చేసేయండి అని చెప్పేసి పోస్టల్ అధికారులకు సూచించడం జరిగింది. మరి ఈసారి పోస్టల్ అధికారులకు కొత్త మొబైల్ ఫోన్లను కూడా అందించి పింఛను పంపిణీని అయితే చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ పింఛను పంపిణీని అయితే కొనసాగిస్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం పింఛన్ పంపిణీని చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి వేలుముద్రలు రానటువంటి వారందరికీ కూడా ముఖాన్ని ఫోటో తీసుకుని ఈ పింఛను పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ అది కూడా వీలు కాకపోతే, అంటే వేలుముద్ర రాకపోయినా, నేను గత వీడియోలో కూడా చెప్పాను, వేలుముద్ర రాకపోయినా ముఖం తీసుకొని ఇస్తున్నారు. ఒకవేళ వేలుముద్ర రాకుండా ముఖం కవలికలు కూడా రాకపోతే మళ్ళీ కూడా పాత విధానంలోనే పింఛన్ను పంపిణీ చేస్తారని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఎవరైతే పంచాయతీ సెక్రటరీలు ఉంటారో వారు ఈ పింఛన్ల పంపిణీ చివరి రోజున వారికి వారి వేలుముద్ర, పంచాయతీ సెక్రటరీ గారి వేలుముద్ర వేసి ఆ పింఛన్దారుడికి మనకు పింఛన్ పైసలను అయితే అందించడం జరుగుతుంది. మరి ఈ విధానం ఎప్పటి నుంచో అమల్లో ఉన్నా కానీ చాలామందికి తెలియట్లేదు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి సీఎం రేవంత్ రెడ్డి గారు యొక్క ముఖాన్ని ఫోటో తీసుకుని పింఛన్ ఇచ్చేయండి అని చెప్పడం జరిగింది. ఒకవేళ అది కూడా రాకపోతే, వేలిముద్ర ముఖము రెండు రాకపోతే పంచాయతీ సెక్రటరీ గారి ద్వారా వారి పెన్షన్ పైసలు అయితే ఇప్పించడం జరుగుతుంది. మరి అట్లా కూడా ఆప్షన్ ఉంది, ఎవరు కూడా మనకు కంగారు పడాల్సిన పని అయితే లేదు, అవసరం కూడా లేదు. మరి ఈ విధంగా ప్రస్తుతానికి జూన్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లను ఈసారి మనకు పింఛన్లు కూడా పెంచడం జరిగింది, అంటే ఇవ్వడం జరిగింది కొత్తగా HIV బాధితులకు, అలాగే మనకు డయాలసిస్ పేషెంట్లకు కూడా కొత్త పింఛన్లను ప్రభుత్వం మంజూరు చేసి వారికి కూడా పింఛను పంపిణీ చేసేందుకు డబ్బులు అనేది పైసలు అనేది విడుదల చేయడం జరిగింది. మరి వారు ఇచ్చినటువంటి ఖాతాల్లోకి పైసలు అయితే జమ అవుతాయి. మరి వారు పింఛను పైసలు అనేది తీసుకోవచ్చు. మరి ఈ విధంగా మీరు పింఛన్ పైసలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి కొత్త పింఛన్ల విషయానికి వస్తే ప్రభుత్వం కొత్త పింఛన్ల పైన ఎటు కూడా తేల్చలేకపోతుంది. ఎందుకంటే కొత్త పింఛన్లు ఇవ్వాలంటే కొన్ని లక్షల మంది ఉన్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే 6 నుంచి 7 లక్షలకు పైగా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునే వారి సంఖ్య ఉందని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేయడం జరిగింది. మరి ఈ విధంగా అంచనా వేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ పింఛన్లకు సంబంధించి మనకు ఈ యొక్క కొత్త ఆసరా పింఛన్లు ఏదైతే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు 4000 రూపాయలు ఇస్తామన్నారు, 2016 రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ కూడా 4000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 4016 రూపాయల పింఛన్ తీసుకునేటువంటి వారందరికీ కూడా 6000 రూపాయలు ఇస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మరి ఇట్లా 4000 మరియు 6000 రూపాయల పింఛన్ రావడానికి ఎంతోమంది ప్రజాప్రతినిధులు కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తూ ఉన్నారు, ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నారు. మరి పింఛన్ల విషయంలో ప్రభుత్వం పైన వ్యతిరేకత కూడా ఉంది. మరి దీన్ని మనం అనుకూలంగా మార్చుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లు మంజూరు చేయాలని చెప్పేసి ఇప్పటికే మనకు చాలామంది ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సీఎం గారికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా మన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు ఈ విషయంలో చాలా వరకు కూడా మనకు లబ్ధిదారుల తరపున ప్రభుత్వానికి సీఎం గారిని అడుగుతూ ఉన్నారు. మరి త్వరలోనే పెంచుతామని చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా దానిపైన ప్రభుత్వం ఎటు తేల్చకుండా మనకు ఇబ్బంది పడుతూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఒకవేళ పింఛన్ల పైన కనుక నిర్ణయం తీసుకోకపోతే ఈ నెల 13న మహాధర్నా నిర్వహిస్తామని చెప్పి కృష్ణ మాదిగ గారు ఇప్పటికే మనకు ప్రభుత్వానికి చెప్పడం జరిగింది ఆయన. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది, అందులోనూ మనకు ఈ నెలలో సర్పంచ్ ఎన్నికలు కూడా ఉన్నాయి ఆగస్టు నెలలో. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది, మరి ఈ పింఛన్ల పెంపు ఉంటుందా లేదా, ఈ పింఛన్లను పంపిణీ చేస్తారా లేదా అనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం ఇంకా ప్రకటించకపోవడంతో పింఛన్దారులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం లేకపోవడంతో చాలామంది దాదాపు కొన్ని లక్షల మంది ఈ పింఛన్కు అవకాశం లేక వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి పింఛన్దారుడికి కూడా మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ల విషయంలో మనకు అధికారికంగా ప్రకటన చేయాల్సిన అవసరం అయితే ఉంది. మరి దీనిపైన ఖచ్చితంగా నిర్ణయం ఖచ్చితంగా తీసుకుంటుంది మన తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులందరికీ కూడా ఈ విషయాన్ని ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. మరి ప్రస్తుతానికైతే జూన్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మిగిలినటువంటి పింఛన్లను కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి జాగ్రత్తగా ఈ పింఛన్ల విషయంలో వచ్చేటువంటి ఏ అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూడండి. తప్పకుండా మీకు ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం నుంచి సానుకూలమైనటువంటి ప్రకటన రావడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. దయచేసి వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.